Abhiruchi.
Banana sweet పూరికి కావలసిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. బనానా స్వీట్ పూరికి కావలసిన పదార్థాలు: గోధుమ పిండి 1.5 కప్పు, పాలు అరకప్పు, నూనె తగినంత, అరటిపండు 1, ఉప్పు కొద్దిగా. చలం నాయుడు గారు ప్రారంభిద్దామా?
డెఫినెట్గా అండి. ఫస్ట్ మనం దీనిలో ఆయిల్ వేసేసుకుందాం. ఎందుకంటే పూరి ఫ్రై చేయడానికి మనం పూరి చేసుకున్నంతగా ఆయిల్ వేడెక్కుతుంది.
ఓకే.
ఫస్ట్ ఇఫ్లా ఆట, ఈ ఆట తీసుకొని దీంట్లోని ఒక బనానా తీసుకొని కంప్లీట్గా గుజ్జుగా మ్యాష్ చేసేయాలి. బాగా పిసికిసి స్మాష్ చేసేయాలి.
స్మాష్
ఓకే
దీంట్లోని కాస్త షుగర్ ఇది ఉప్పు వేసుకోవాలి.
okay
ఈ పిండిని అనమాట పాలు వేసుకొని కలుపుకుంటామండి.
okay. So puri consistency వచ్చేంత వరకు కలుపు.
so yeah జనరల్గా బనానాలోని న్యాచురల్ స్వీట్ ఉంటుందండి. ఈ స్వీట్ ఉండడం వల్ల మనం దీనికి అడిషనల్గా మనం షుగర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
అవును, అవసరం లేదు.
సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఇలాగా మనం ఈ పూరి పిండి మాదిరిగా ఇలా కలుపుకుంటాము.
ఇలా డవ్ తయారవుతుంది.
ఇలా ఈ డౌన్ తీసుకోవాలి. తీసుకున్నమాట నార్మల్గా కొన్ని గోటీలు అన్నమాట ఇలా కొట్టుకుంటాం, ఉండల్లాగా చేసుకున్నాం చిన్న చిన్నగా
ఓకే, చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ బాల్స్ని తయారు చేసుకో.
ఇలా చేసుకున్నాం. సో దీన్ని అన్నమాట ఒత్తుకున్నాం పూరి మాదిరిగా, పూరి మాదిరిగా
చేసి పెట్టుకోవాలి.
చేసి పెట్టుకుంటాం.
ఓకే,
ఓకేనండి. ఇక్కడ కొంచెం ఆయిల్ కాస్త పూరికి ఏంటంటే కొంచెం ఎక్కువగా ఆయిల్ వేడవ్వాలి.
చాలా చాలా వేడవ్వాలి కదా. రవిత్రేణి, మరి విలన్ రోల్స్ చేసి చాలా ఫేమస్ అయ్యావు. మరి బయట ఎక్కడన్నా పబ్లిక్లో వెళ్ళినప్పుడు ఎలా ఉండేది రెస్పాన్స్?
ఆ పద్మవ్యూహం చేసేటప్పుడు అయితే కన్ఫామ్గా అందరు తిట్టుకునేవాళ్ళు. యూజువల్గా మా ఇంట్లో కూడా ఇప్పుడు నేను వర్క్ చేస్తున్నాను, వాళ్ళు అందరు చూస్తున్నారు తెలిసి కూడా మా ఇంట్లో కూడా మా మదర్ కూడా ఏదైనా విలన్ క్యారెక్టర్ వస్తే ఆటోమేటిక్గా వచ్చేసేవాళ్ళకి, అది చూడు వాడు చూడు అంటే ఇదే లాంగ్వేజ్ ఉంటుంది యూజువల్గా. అంటే మనం ఇంట్లో ఉన్నప్పుడు మరీ పాష్గా చెప్పుకోం కదా, ఇలానే మాట్లాడతారు.
అసలు ఇది కరెక్టేనా ఇలా చేయడం?
ఎందుకంటే వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోతారు దానిలో.
ఇదైపోయిందండి వేడి.
ఓకే
సో టిష్యూ పేపర్స్ అక్కడ ముందు పెట్టుకున్నాం ఆయిల్ అబ్జర్వ్ చేయడానికి. సో నార్మల్ పూరీస్ అంతా పొంగిపోవడం అయితే రాదండి.
ఓకే.
కొంచెం హెవీగా అందులో బనానా పడింది కాబట్టి.
సో మన
షూటింగ్ లేని టైంలో ఏం చేస్తూ ఉంటాను రవిత్రేణి?
షూటింగ్ లేని టైంలో మాక్సిమం నేను ఎక్కువ ఇంట్లోనే ఉంటాను, టీవీ చూస్తుంటాను, లేదంటే మూవీస్, లేదంటే ఫ్రెండ్స్.
ఇంట్లో ఉండి గ్లామర్ పెంచుకుంటూ ఉంటాం కదా.
గ్లామర్ పెంచుకోవడం ఏం కాదు కానీ బయటికి అంత ఇంపార్టెన్స్ ఏమి ఉండదు, ఫ్రెండ్స్ కిటీస్ అట్లా.
సో ఇప్పుడు గర్ల్ నుంచి ఒక లేడీ నుంచి ట్రాన్స్ఫర్మేషన్ చూస్తున్నాము. నువ్వు ఒక చక్కటి యాంకర్, డాన్సర్, మంచి యాక్ట్రెస్, నెక్స్ట్ సెటిల్ అవ్వాలనుకుంటున్నావు.
ఏయ్
ఆ ట్రాన్స్ఫర్మేషన్ అనేది క్లియర్గా తెలుస్తుంది, నీ మాటల్లో తెలుస్తుంది.
అవునా?
ఓకే అయిపోయిందండి.
ఓకే ఓకే.
మీ Abhiruchi.